అమరావతిలో ప్రధానమంత్రి గారు రెండు వేల పదహైదులో స్వయంగా వచ్చి శంకుస్థాపన చేసి శిలాఫలకం ఆవిష్కరించి మన నోట్లో ఎలా మట్టి కొట్టిపోయారో మళ్ళొకసారి గుర్తు చేసుకుందామని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడికి రావటం జరిగింది. పదహైదు సంవత్సరాలు అయిపోయింది. శిలక శిలాఫలకం మీద ఇది వరకు ఆవిడ కూర్చొని డేట్ హైలైట్ చేయడానికని రెండు వేల పదహైదులో ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి శిలాఫలకం ఆవిష్కరించడం, తట్టుడు మట్టి తేవడం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల నోట్లో కొట్టడం ఇవన్నీ జరిగాయి. పది సంవత్సరాలు అయిపోయింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం. మొన్న మోడీ గారు మళ్ళీ వచ్చారు, మళ్ళీ పెద్ద పెద్ద మాటలు చెప్పారు, ఆవిష్కరణలు చేశారు, శంకుస్థాపనలు చేశారు. మళ్ళీ సేమ్ సీన్ రిపీట్. మోడీ గారు తాను వేసిన శిలాఫలకాన్ని మర్చిపోయి పది సంవత్సరాలు దాటిపోయాక మళ్ళీ వచ్చి మళ్ళీ అదే సీన్ రిపీట్ చేయడానికి మోడీ గారికి ఎలా ఉన్నిందో కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మాత్రం చాలా ఇబ్బెట్టుగా, మళ్ళీ ఈయన నమ్మొచ్చా, మళ్ళీ చంద్రబాబు గారు ఏ బేసిస్ మీద నమ్ముతున్నారు, రాత్రి పడ్డ గోయిలోనే మళ్ళీ చంద్రబాబు గారు పగలు పడుతున్నారు అని అభిప్రాయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు. రాష్ట్రం ఏర్పాటైన తర్వాత రెండు వేల పద్నాలుగులో అప్పుడు మనకు కొత్త రాజధాని కావాలి అని చంద్రబాబు గారు ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి, ఇరవై తొమ్మిది వేల రైతు కుటుంబాల దగ్గర నుంచి భూములు సేకరించి ముప్పై మూడు వేల ఎకరాలలో ప్లస్ ఒక ఇరవై వేల ప్రభుత్వ భూమి, అంటే మొత్తం యాభై నాలుగు వేల ఎకరాలలో అమరావతి రాబోతుందని, అద్భుతమైన గ్రీన్ ఫీల్డ్ సిటీని కడతామని, బెస్ట్ లివబుల్ సిటీని కడతామని, సింగపూర్ని, జపాన్ని,
Silent, silent.
ఇస్తాంబుల్ని, ఇంకా జర్మనీని, ఇంకెన్ని చెప్పాడు.
వీటన్నిటినీ మరిపిస్తామని చంద్రబాబు గారు చెప్తే, మోడీ గారేమో ఢిల్లీని తలపించే రాజధాని కడతామన్నారు. రాజధాని బాధ్యత పూర్తిగా మోడీ గారిదే అన్నారు.
తీరా చూస్తే ఇక్కడ పిచ్చి మొక్కలున్నాయి. రాజధాని పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఏముంది అని చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, డెవలప్మెంట్ లేదు. పోనీ త్యాగాలు చేసిన రైతుల కన్నా న్యాయం జరిగిందా అంటే వాళ్ళకి ఇంతవరకు ఇది మా భూమి, ఈ భూమి మా చేతుల్లో ఉంది, మేము ఈ భూమిని ఏదన్నా అవసరానికి అమ్ముకోవచ్చో లేక ఇల్లు కట్టుకోవచ్చో అన్న పరిస్థితిలో ఇప్పటి వరకు కూడా లేరు.